ఒకే కథను ఆరు భాషల్లో సినిమాలుగా నిర్మించి అన్ని భాషల్లోనూ సూపర్ హిట్ చేసి రికార్డు సృష్టించిన తొలి దక్షిణాది దర్శక నిర్మాత ఎస్ఎం శ్రీరాములు నాయుడు రూపొందించిన ఆ ఆరు సినిమాల్లో ఒకటి తెలుగు అగ్గిరాముడు. పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆగస్టు ఐదున విడుదలయ్యింది. దీనికి రెండు వారాల ముందు దీని తమిళ వర్షన్ మలైకళ్ళన్ ఎంజీఆర్ హీరోగా విడుదలయ్యింది. మిగతా నాలుగు భాషల చిత్రాలు హిందీ, కన్నడ, మలయాళ, సింహళ వర్షన్సు తరువాతి సంవత్సరాల్లో విడుదలయ్యాయి. నిర్మాణ సంస్థ శ్రీరాములు నాయుడు గారి సొంత బ్యానర్ పక్షిరాజ. అనగనగా విజయపురి అనే ఊళ్ళో సోమనాథం అనే ధనవంతుడు ఉంటాడు. అతడి కూతురు శారద, చెల్లెలు కామాక్షమ్మ. సోమనాథం మేనల్లుడు వీర్రాజు కథలో విలన్. శారదను పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. సోమనాథంకి శారదకి ఇద్దరికీ ఇష్టం ఉండదు. శారదను కిడ్నాప్ చేస్తాడు వీర్రాజు. రాబిన్హుడ్ తరహా దొంగ అగ్గిరాముడు శారదను రక్షిస్తాడు. అతడి మంచితనానికి అగ్గిరాముణ్ణి ప్రేమిస్తుంది శారద. తన కుట్రలకు అడ్డుపడుతున్న అగ్గిరాముడి మీద పగ సాధించాలనుకుంటాడు విలన్ వీర్రాజు. తన బావని కూడా కిడ్నాప్ చేసి శారదను తన దగ్గరకు రప్పించుకుంటాడు. వీర్రాజు దుర్మార్గాలని అగ్గిరాముడు ఎలా అరికట్టాడు, అసలు ఎవరి అగ్గిరాముడు, అతడి నేపథ్యమేమిటి అనే సస్పెన్స్ అగ్గిరాముడు కథకి ఆయువు పట్టు. రామలింగం పిళ్ళై తమిళంలో రాసిన మలైకళ్ళన్ అనే నవల ఈ సినిమాలన్నింటికీ మూలం. తెలుగులో మాటలు పాటలు రాసింది ఆచార్య ఆత్రేయ, సంగీతం సమకూర్చింది ఎస్ఎం సుబ్బయ్యనాయుడు. జానపద గీతాలకు మాత్రం స్వరాలు సమకూర్చింది వింజమూరి సిస్టర్స్ సీత, అనసూయ. ఈ చిత్రంలోని కొండా కోనలలోన, పండిన దొండా పండ, అట్లాగే ఎవరో పిలిచారు లాంటి పాటలు ప్రేక్షకుల్ని శ్రోతల్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. నాజర్ బృందం ఆలపించి ప్రదర్శించిన అల్లూరి సీతారామరాజు బుర్రకథ ఈ సినిమాకి ప్రత్యేక ఆకర్షణ. ఈ చిత్రంలోని టైటిల్ పాత్ర అగ్గిరాముడుగా నటించింది ఎన్టీఆర్, సోమనాథం డి బాలసుబ్రహ్మణ్యం, అగ్గిరాముణ్ణి ప్రేమించిన శారద భానుమతి, సోమనాథం చెల్లెలు ఋష్యేంద్రమణి, విలన్ వీర్రాజు శ్రీరామ్, ఇంకా ఇతర పాత్రల్లో బాలసరస్వతి, ఆర్ నాగేశ్వరరావు, ముక్కామల, రేలంగి మొదలైన వారు నటించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ చిత్రంగా నిలిచింది.